అనకాపల్లి జనసేన కార్యాలయంలో కొణతాల రామకృష్ణను కలిసిన డెబ్బై నాలుగవ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి త్వరలో పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జనసేనలో చేరనున్నట్లు ప్రకటించిన తిప్పల వంశీరెడ్డి కూటమి పాలనలో రాష్ట్రం పూర్తి స్థాయి అభివృద్ధి జరుగుతుందని నమ్మకంతోనే పార్టీ మారడం జరుగుతుంది.
అలాగే మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ గారికి, అలాగే వేదిక మీద ఉన్న కార్పొరేటర్లు కానీ, వైఎస్ఆర్ పార్టీ ముఖ్య నేతలు కానీ, వేదిక ముందున్న వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు కానీ, మహిళలు కానీ, అలాగే ఈరోజు మరి మాతో పాటు గెలుపొంది అరవై ఒకటో వార్డు కార్పొరేటర్గా తను ఎంతో వయసులో పెద్దవాడ పెద్దవాళ్ళు అయినప్పటికీ కూడా ఆవిడ దాడి సూర్యకుమారి గారు తక్కువ టైంలో చాలా ఎక్కువ మందిని సంపాదించుకున్న వ్యక్తి. మరి అసలు వాళ్ళ కుటుంబం ఒక సంతోషకరమైన వార్త వినే లోపనే మరొక విషాదకరమైన వార్తలో కలవాల్సి వచ్చింది. మేము కూడా అసలు నమ్మలేకపోయాం. తెలిసిన వెంటనే కార్పొరేటర్లు కానీ, జీవీఎంసీ సిబ్బంది కానీ మొత్తం అందరూ కూడా అసలు ఈ ఫోన్లు ఈ విధంగా వస్తాయా మనకి జీవీఎంసీ ఆఫీస్ నుంచి అని కూడా మేము అనుకోలేదు. మరి ఏదేమైనప్పటికీ కూడా మళ్ళా విజయప్రసాద్ గారు మరి ఆయన యొక్క ప్రోత్సాహంతో ఆవిడ పోటీ చేయడం జరిగింది. మంచి మెజార్టీతో కూడా గెలుపొందడం జరిగింది. మరి ఏదేమైనప్పుడు కూడా ఇందాక పెద్దలు మాట్లాడినట్టు రానున్న రోజుల్లో వాళ్ళు కుటుంబ సభ్యులకి మరి మల్లా విజయప్రసాద్ గారు పార్టీ పెద్దలు న్యాయం చేకూరుస్తారని, అలాగే ఆవిడ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.